ఋత్వికులందరూ కూడా యాగశాల వద్ద కళ్యాణ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. చంద్రబాబు భీమవరం కృష్ణదాచార్య గారు
హలో హలో హలో
సర్పోపంచకర్త మణికంఠ శ్రీనివాసరావు గారు.
ఇగో మనం ఎన్ని అడ్డు పెట్టినా రారు, తోసుకుంటూ వచ్చేస్తారు. అమ్మా వెనకాల ఇదిగో కన్నం చూసుకోండి వెనకాల.
ఈ పుట్టింటి తరఫున వాళ్ళు ఎవరైనా సరే బట్టలు పెట్టాలంటే బట్టలు పెట్టించుకోండి. దంపతులకి వస్త్రాలు ధరించుకునేవారు వస్త్రాలు ధరించుకునే దంపతులకి ఫోటోలు వెళ్ళొద్దండి. ఇక్కడ ఉంటే ఆ అవకాశాన్ని వినియోగించుకోండి. అమ్మ ఆడవాళ్ళు ఉపయోగించిన దంపతులు వెనక్కి రావాలి. అయ్యా సూర్య గారు మైకులు తీసుకుని వచ్చేయండి స్వామి. ఒక ఐదు నిమిషాలు మైక్ ఎవరు ప్రయాణం చేయొద్దు. కమిటీ వారు ఎవరు కూడా స్వామివారికి జరిగినటువంటి నిత్య కైంకర్యంలో భాగంగా ఈ యొక్క మూడు రోజులు చేసినటువంటి పుణ్య ఫలితమంతా కూడా బ్రహ్మగారు వేసేటువంటి అక్షింతల రూపంలో ఈ యొక్క దంపతులకి ఆశీర్వచన కార్యక్రమంలో అందించడం జరుగుతుంది. మరి భక్తులు ఎవరు కూడా మాట్లాడద్దు, మైకులో అనౌన్స్మెంట్ ఆపేస్తారు.
దంపతులు కూర్చోండి.
కూర్చోవాలి.
పూర్వకైక పావనం పుణ్యాత్ పుణ్య ఫలం తీర్థం
పావనం పుణ్యాత్ పుణ్య ఫలం తీర్థం మంగళానాం చ
మంగళానాంచ మంగళం.
మంగళం. సూర్య గారు మైకులు తీసుకుని వచ్చేయండి స్వామి. ఒక ఐదు నిమిషాలు మైక్ ఎవరు ప్రయాణం చేయొద్దు. కమిటీ వారు ఎవరు కూడా స్వామివారికి జరిగినటువంటి నిత్య కైంకర్యంలో భాగంగా ఈ యొక్క మూడు రోజులు చేసినటువంటి పుణ్య ఫలితమంతా కూడా బ్రహ్మగారు వేసేటువంటి అక్షింతల రూపంలో ఈ యొక్క దంపతులకి ఆశీర్వచన కార్యక్రమంలో అందించడం జరుగుతుంది. మరి భక్తులు ఎవరు కూడా మాట్లాడద్దు, మైకులో అనౌన్స్మెంట్ ఆపేస్తారు.
దంపతులు కూర్చోండి.
కూర్చోవాలి.
పూర్వకైక పావనం పుణ్యాత్ పుణ్య ఫలం తీర్థం
పావనం పుణ్యాత్ పుణ్య ఫలం తీర్థం మంగళానాం చ
మంగళానాంచ మంగళం.
మంగళం. మహామాసనాదు
జాతవేదా మోర్జయం జాతనాతు.
శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే చ మయో భవే మయో భవే చ మయో భవే మయో
భవే
చ నమో నమశ్చ చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ చ నమః శంకరాయ
శంకరాయ నమో నమో నమస్తే నమః శివాయ శివాయ నమస్తే నమః శివాయ
నమః శివాయ శివాయ నమో నమః శివాయ చ శివాయ నమో నమః శివాయ చ శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ శివాయ చ శివతరాయ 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 చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ.
అమ్మా కండువాలు పట్టక్కల, డైరెక్ట్గా మీకు మీ శిరస్సు మీద ఆయన వచ్చి వేసేస్తారు. బ్రహ్మగారు డైరెక్ట్గా వచ్చేస్తారు. మీ అందరికీ ఆయన ద్వారానే అక్షంతలు వేస్తాను. మీరందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం శతమానం భవతి
పురుషస్య ఆయుష్యేవేంద్రియే
ప్రతిష్టతి.
స్వస్తి మంత్రార్థా సత్యా సఫలా సంతు.
తదాస్తు.
పరిపూర్ణం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తదాస్తు.
చంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
తదాస్తు.
నిరంతర భగవత్ సేవా యోగ్యతా సిద్ధిరస్తు.
తదాస్తు.
శ్రీ పంచాయతన సహిత పర్వతవర్ధనే సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవతా ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
సూర్యగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
చంద్రగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
కుజగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
బుధగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
గురుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
శుక్రగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
శనీశ్వర గ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
రాహుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
కేతుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
నందీశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
చండీశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
ఇంద్రో దేవత ఇంద్రః ప్రసాదాత్.
యజమానులందరికీ కూడా కాలాతీతం అయినా సరే ఉదయం పొద్దున్న మూడు గంటల నుంచి ఇప్పటిదాకా చాలా సహనంగా ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా జయప్రదంగా సాగింది. మనకి పునఃప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమాలు, అలాగే చక్కగా శిఖర ప్రతిష్ఠ, ధ్వజస్తంభ ప్రతిష్ఠ అంటే బాబు బ్రాహ్మణులందరూ కూడా దగ్గరగా ఉండే ఒక్కొక్కరు స్టేజ్ ఎక్కి అందరూ కూడా కంకణ విమోచనం చేసేయండి. ఒకసారి జాగ్రత్తగా ఎక్కండి సుమా. దేవాలయ పునర్నిర్మాణ కమిటీ తరఫున, అలాగే మా యొక్క చైర్మన్ గారు గుండు త్రివిక్రమూర్తి గారి తరఫున, గుండువారి కుటుంబం తరఫున, దండువారి కుటుంబం తరఫున పెనుమెస్స సత్యరాజు గారు ఏ లోకంలో ఉన్నారు వారి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా సర్వదా శుభదా సుఖంగా జరగాలని ఆశిస్తూ ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీకు మీ కుటుంబానికి చల్లగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా ఇక్కడతోటి మన కార్యక్రమం కూడా సమాప్తమైంది. కాబట్టి అందరూ కూడా నమస్కారం చేసుకుని శుభం భూయాత్ అనుకోండి. శుభం భూయాత్.
అయ్యా.
ధర్మస్య అధర్మస్య సంస్కృతస్య
విజయోస్తు, కళ్యాణమస్తు, రక్షణమస్తు,
లోకా సమస్తాః సర్వే జనాః సంతత శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు.
సుఖినో భవంతు, సుఖినో భవంతు. అయ్యా.
నిత్యద శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
అయ్యా, ఈ యొక్క కార్యక్రమం మూడు రోజులు కూడా మనకి ఎన్నో ఊళ్ళ నుంచి చాలా ప్రత్యేకంగా శ్రద్ధగా వచ్చి మనకి శైవాగమ ప్రోక్తపరంగా ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు చాలా జయప్రదంగా సాగించారు బ్రాహ్మణులందరూ.
అయ్యా.
వారందరికీ కూడా మీరు పీటల మీద కూర్చున్న వాళ్ళు యథాశక్తిగా తాంబూలం ఇచ్చి నమస్కారం చేసుకుని వారి యొక్క ఆశీస్సులు పొంది మీరు చక్కగా అక్కడికి వెళ్తే మీకు భోజన ఏర్పాట్లు జరుగుతాయి. భోజనం చేసి ఇవాళ సాయంత్రం కూడా మీరు మీ ఇంట్లోనే టిఫిన్ తినాలి.
అయ్యా.
ఇంకా ఈ పూటతో ఆఖరు, సాయంత్రం ఇక్కడికి వస్తే టిఫిన్ పెట్టం మేము, అందుకని సాయంత్రం మీ ఇంట్లో మీరు టిఫిన్ తినాలి.
అయ్యా అయ్యా. అలాగే కార్యనిర్వహణ దక్షులుగా ఉన్నటువంటి శాఖ నుంచి, దేవాదాయ శాఖ నుంచి వారికి కూడా కలగాలని, అలాగే చైర్మన్ సభ్యులతో సహా అందరికీ జరగాలని, ఈ కార్యక్రమంలో ఎవరైతే భాగస్వాములై ఉన్నారో, ఎటువంటి సేవ చేశారో వారందరి స్వామికి అనుగ్రహం కావాలని చేశారు. ఈ కార్యక్రమాన్ని మూడు రోజుల దీక్షతో శైవాగమ శాస్త్ర విధానంగా నిర్వహించారు శివశర్మ గారు. చక్కగా వారికి మన కరతాళ ధ్వనులతోటి కార్యక్రమాన్ని చక్కగా ఇంతవరకు కూడా ఎలా ఎలా చేయాలో మేమందరం రావడానికి ఒక ఆయన కారణంగా ఉన్నారు. అక్కడ శంకర్ గారు ఉంటే మనకు ఎదురుగా ఇంకో శంకర్ గారు ఉన్నారు. కార్యక్రమాన్ని ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఎలా ఏర్పాటు చేయాలి, ఎవరిని ఎలా పిలవాలి, ఈ ఏర్పాట్లు సహజంగా కూడా యాగశాలలో చాలా నీట్గా కొత్త క్లాత్ అంటే చాలా ఆశ్చర్యం కలిగింది. చేసేటువంటి దాతలు ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా సమీకరించి ఎక్కడ కూడా గ్లాస్తో వాటర్ ఇవ్వలేదు, వాటర్ బాటిల్తో ఏర్పాటు చేశారు. అలా యాజమాన్య నేతృత్వంలో ఈ కార్యక్రమం ఊరు పండితే ఓకైనా దొరుకుతుందంటారు, చేసేవాళ్ళు ఉంటే మనం పక్కనుంటే చాలు. కాబట్టి అటువంటి మనం చేయించుకున్నాం. కాబట్టి మనందరి తరపున కూడా ఒక్కసారి కరతాళ శంకర శర్మ గారికి అభినందన మందారాలు. శివార్చన నృత్యం చేసుకుంటూ ఇటువంటి యాగాలు చేయించాలని, పాశుపతి యాగాలు కూడా ఈ కార్యక్రమంలో పాంచానిక దీక్షతో కానీ నవానిక దీక్షతో కానీ యాగాలు చేయించాలని అటువంటి అనుగ్రహం పరమేశ్వరుడు ఇవ్వాలని కోరుతూ అర్చక స్వామి.
ఫోటో అంటే తీయండి, వదిలేరు అయ్యా. అయ్యా ఒక్కసారి అంటే ఏమి లేదు సార్, ఉత్సాహమే ప్రోత్సాహమే, ఉత్సాహమే ప్రోత్సాహాన్ని ఇస్తుంది, ప్రోత్సాహమే ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆ ప్రో ఉత్సాహాన్ని మనం కలిగించే ప్రోత్సాహం చేస్తే ఇటువంటి వైదిక కార్యక్రమాలు చేస్తాయి, పది మంది తరిస్తారు.